హాయ్ అండి, welcome to my channel Shivani Yadav vlogs. Lining blouse cutting ఇప్పుడు ఈజీగా అర్థమయ్యే విధంగా, బిగినర్స్కి ఈజీగా అర్థమయ్యేలా, అసలు మీ మీ వాళ్ళకి టచ్లో లేకున్న వాళ్ళకి కూడా చేస్తున్నాను. ఇది లైనింగ్ క్లాత్ వచ్చేసి మనం ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే వాటర్లో తీసి ఆరేసుకొని, ఆరబెట్టుకున్న తర్వాత ఐరన్ చేసుకొని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ సైడ్ ఉండాలి ఫోల్డింగ్స్. ఇది బ్లౌజ్తో హ్యాండ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు వచ్చేసి మనకి ఈ విధంగా హ్యాండ్ అనేది రివర్స్ చేసుకున్న తర్వాత మనకి బ్యాక్ సైడ్ అనేది పైకి ఉండాలి, ఫ్రంట్ సైడ్ అనేది కిందికి ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా చేసుకు పెట్టుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ మీద ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని మడతలు లేకుండా హ్యాండ్ని సమానంగా పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ కింద కింద ఎంత లెంత్ ఉందో అంత డాట్ పెట్టుకోవాలి. పైన ఆర్మ్ హోల్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇక్కడ నెక్ దగ్గర హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ఖర్చుల కోసం వెళ్తుంది కాబట్టి. ఆ విధంగా పెట్టుకున్న తర్వాత రెండు ఖర్చుల కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి స్కేల్తో డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు లెంత్ వచ్చేసి డ్రా చేసుకున్న తర్వాత ఆర్మ్ హోల్ ఎంత వచ్చిందో, హోల్ విడ్త్ అనేది నాకు త్రీ త్రీ పాయింట్ ఫైవ్ ఎక్కువ వచ్చిందండి. అదే చూస్తున్నాను. అయితే ఇది డ్రా అనేది సరిగ్గా లేకుండా ఉండడం వల్ల అలా వచ్చింది. త్రీ పాయింట్ ఫైవ్ అలా ఉంది. ఆర్మ్ హోల్ లూజ్ వచ్చేసి మనకి ఎయిట్ పాయింట్ టూ రావాలి. ఇక్కడ ఎయిట్ పాయింట్ టూ వచ్చేసిందండి. అలా డ్రా చేసుకున్న తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. అండ్ సింపుల్గా ఇది ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈజీగా అర్థమవుతుంది బిగినర్స్కి అయితే, ఇంకా వేరే పద్ధతి ఏముండదు. ఈ విధంగా మొత్తము కట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాలని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక టక్స్ ఇచ్చుకోవాలి. మనమైతే ఎగ్జాక్ట్గా యాడైతే పాయింట్ పెట్టుకున్నామో కట్ చేసుకున్న తర్వాత టూ సైడ్స్ అనేది ఓపెన్ చేసుకోవాలి. హ్యాండ్ ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయింది. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనము రివర్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇలా సమానంగా సర్దుకొని లైనింగ్ క్లాత్ని ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నడు నడుము లూజ్ చూసుకోవాలి. నడుము లూజ్ ఇట్లా టేప్ పెట్టి సమానంగా చూసుకున్న తర్వాత నాకు వచ్చి త్రీ పాయింట్ ఫైవ్ వచ్చిందండి. అంటే అప్రాక్సిమేట్లీగా సెవెన్ పాయింట్ ఫైవ్ సిక్స్ వస్తుంది. అయితే ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి మనకు సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చింది కాబట్టి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాం అనుకో, అది వన్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే ఎయిట్ పాయింట్ సిక్స్ వస్తుంది. అలా ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత ఖర్చుల కోసము మళ్ళీ ఖర్చుల కోసం ఎక్స్ట్రా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి, లేదంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవచ్చు. ఇప్పుడు లెంత్ వచ్చేసి బ్లౌజ్ లెంత్ వచ్చేసి కొలుసుకున్నాను. బ్లౌజ్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ ఉందండి. అక్కడ డ్రా చేసుకున్న తర్వాత మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి. హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ పైన హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత నడుముకి ఎంత అయితే వస్తుందో దానికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ వస్తుందండి. అంటే సెవెన్ పాయింట్ సిక్స్ వచ్చింది కాబట్టి ప్లస్ వన్ కలిపితే ఎయిట్ పాయింట్ సిక్స్ వస్తుంది, అది చెస్ట్ వస్తుంది. అప్పుడు టూ ఇంచెస్ ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టుకున్న తర్వాత బ్లౌజ్లో నడుము లూజ్ ఎంత ఉంటే అంత తీసుకున్న తర్వాత ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. ఒకసారి నేను చెక్ చేసుకుంటున్నాను క్లా వచ్చిందా అనేది.
అయితే చెస్ట్ చెస్ట్ లూజ్ వచ్చిందా లేదా అనేది చూసుకున్నా, సేమ్ అంతే వచ్చిందండి. ఇక్కడ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టుకున్న తర్వాత five two two inches two and two point two inches పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఖర్చుల కోసం పోతుంది కాబట్టి మొత్తం టోటల్ ఫైవ్ వస్తుందండి. కింద నెక్ వచ్చేసి మనకి టూ పాయింట్ ఫైవ్ తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం బ్రాడ్గా ఉంది, అందుకే టూ పాయింట్ ఫైవ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత ఇలా నడుము లూజు డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి తీసుకోవాలి. ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి మనకి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకున్నానండి. అయితే మనకి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి వన్ పాయింట్ త్రీ ఇంచెస్ అట్లా తీసుకోవాలి. తీసుకొని హాఫ్ ఇంచ్ లెంత్లో చూసుకున్న తర్వాత మనకు వచ్చింది ఎయిట్ పాయింట్ టూ వచ్చిందండి. అంతే, నాకు కరెక్ట్ ఎంత అయితే రావాలో అంత వచ్చిందండి. అలా ఒకసారి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఈ విధంగా నడుము నుంచి నిదానంగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసి కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి స్ట్రైట్గా. ఇప్పుడు మనము మనము నడుము లూజ్ ఎగ్జాక్ట్ ఎక్కడైతే పెట్టుకున్నామో పాయింట్స్ అనేది అలా టక్స్ ఇచ్చుకుంటే మనకు క్లారిటీగా గుర్తు ఉంటుందని అలా టక్స్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత మనం రివర్స్ చేసిన తర్వాత ఇవి పా ఫ్రంట్ పార్ట్ మనకి ఫ్రంట్ పార్ట్ అనేది మన సైడ్ ఉంచుకొని, ఓపెన్స్ అనేవి మన సైడ్ ఉంచుకొని క్లోజ్ అనేవి అటు సైడ్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అయితే ఏ విధంగా కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా డ్రా చేసుకోవాలండి. విధంగా డ్రా చేసుకున్న తర్వాత మన స్కేల్ తీసుకొని ఇక్కడ నెక్ దగ్గర కొంచెం పైకి చేసుకో పెట్టుకోవాలి. పైకి స్కేల్తో లైన్ వేసుకోవాలి. లైన్ వేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో ఆది బ్లౌజ్లోని ఉక్సుల పట్టి నుంచి హాఫ్ ఇంచ్ లెంత్ వదిలేసుకొని, మనకి ఎందుకంటే షోల్డర్స్లో కట్ చే కుట్టినప్పుడు వెళ్ళిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి. ప్లస్ పైన కూడా హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి, ఎందుకంటే మనకి లోకి వెళ్ళిపోతుంది కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్లో వదిలేసుకున్న తర్వాత హుక్స్ ఫోర్ ఫోర్ హుక్స్ మధ్యలో పెట్టుకోవాలి. ఫైవ్కి ఫోర్కి మధ్యలో పెట్టుకొని డాట్ పెట్టుకోవాలి. ప్లస్ ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే మనం ఖర్చుల కోసం ఎక్స్ట్రా పెట్టుకుంటామో ఆ ఆ విధంగా పెట్టుకున్న తర్వాత చెస్ట్ చెస్ట్ అనేది షోల్డర్స్ నుంచి సమానంగా పట్టుకొని మెయిన్ డాట్ ఉంటుంది కదా అక్కడ వరకు సాగదీయకుండా నిదానంగా పట్టుకొని దానికి అడ్జస్ట్ అయ్యే విధంగా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇప్పుడు అది మనము డాట్ చేయడానికి ఎంత అవుతుందో చూసుకొని మనం ఇందాక టూ పాయింట్ టూ ఇంచెస్ పెట్టాం పెట్టాం కదా, సేమ్ అంతే నెక్ ఇక్కడ కూడా డ్రా చేసుకోవాలి. ప్లస్ ఆది బ్లౌజ్లో ఉన్న డాట్స్ అయితే ఏ విధంగా ఉన్నాయో వన్ వన్ ఇంచ్ లెంత్లో పెట్టుకుంటే మనకి బ్లౌజ్లో ఉన్న చెస్ట్ డాట్ ఉంటుంది కదా పాయింట్, అది కొలుచుకొని ఎంత ఉందో చూసుకున్న తర్వాత వన్ ఇంచ్ వన్ ఇంచ్ వస్తే టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ మలిచి ఉంటుంది కాబట్టి కాబట్టికి మనం కూడా ఇక్కడ extra two one inch extra పెట్టుకోవాలి. అలా పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత కట్ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈమె హైట్ ఉంటుంది, కొంచెం చెస్ట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇది వచ్చేసి మనకి మెయిన్ ఎంత తీసుకోవాలి లెంత్ అనేది చూస్తున్నాను. సెవెన్ వచ్చింది. అది ఈమె కొంచెం హైట్ ఉంది, చెస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఈమెకి సెవెన్ వచ్చిందండి. సెవెన్ తీసుకున్నాను నేను. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంకా ఒకసారి మళ్ళీ నేను చెక్ చేస్తాను ఒకసారి, ఎందుకైనా మంచిది మళ్ళీ అని ఈ విధంగా పెట్టేసుకొని విధంగా పెట్టుకున్న తర్వాత కట్ చేసుకోవాలి. ఓన్లీ నెక్ వరకు కట్ చేసి నేను బ్యాక్ పార్ట్ని తీసేస్తాను. ఇప్పుడు అలా కట్ చేసుకున్న తర్వాత ఇటు పార్ట్లో లోతు తీసుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకొని డ్రా చేసుకున్న తర్వాత డ్రా చేసుకొని కట్ చేసుకోవడమే. ఇక్కడ ఎక్స్ట్రా ఎందుకు తీసుకుంటున్నామంటే మనకి డాట్స్లోకి వెళ్ళిపోతుంది కదా, పట్టేసినట్టు అవుతుంది, క్లాత్ అనేది సరిగా ఉండదు కాబట్టి నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. సేమ్ మీరు కూడా అదే విధంగా తీసుకోండి. ఈ విధంగా డాట్స్ ఉన్నాయా లేదా మలుచుకొని పెట్టుకొని మనము టక్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది. ఈజీగా అర్థమయ్యే విధంగా. ఇక్కడ నాకు కొంచెం ఎక్స్ట్రా అనిపించింది, అందుకే కట్ చేశాను. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది. మనం ఇందాక బ్యాక్ పార్ట్ ఏ విధంగా కట్ చేసామో అక్కడ మనకి ఉక్సుల పట్టీల కాజాల దగ్గర వస్తుంది. నెక్స్ట్ పట్టీలు ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు సమానంగా సర్దుకొని ఈ విధంగా ఎక్స్ట్రాలను కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత అది బ్లౌజ్లో తీసుకొని ఈ విధంగా ఉక్సుల పట్టి కాంచి మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. సేమ్ కింద హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి, పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎందుకంటే అది ఖర్చులలో వెళ్ళిపోతుంది కదా ఆది బ్లౌజ్ కాబట్టి. అందుకని ఆ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా డ్రా చేసుకోవాలి. షేప్ వచ్చే విధంగా, షేప్ పట్టి ఏ విధంగా వస్తుందో ఆ విధంగా షేప్ డ్రా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుంటే షేప్ పట్టీలు అనేది కంప్లీట్ అవుతుంది కటింగ్. ఈ ఎక్స్ట్రాలు ఉన్నాయి కదా, ఆ ఎక్స్ట్రాలని కింద బ్యాక్ పార్ట్ పట్టి వేయడానికి అవసరం వస్తుంది అది. తర్వాత అది నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియోలో నేను చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసి మనకి మెయిన్ క్లాత్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇప్పుడు మెయిన్ క్లాత్ వచ్చేసి ఇక్కడ నీకు మీకు వేరియేషన్ చూపిస్తాను. ఇక్కడ బార్డర్ చిన్నగా వచ్చింది, ఇక్కడ పెద్దగా వచ్చింది. అలా చూడకుండా టూ ఉన్నాయి కదా అని మనం ఒక టూ హ్యాండ్స్కి పెడితే వేరు వేరు డిఫరెంట్, ఒక హ్యాండ్కి ఒకలాగా వస్తుంది, ఇంకో హ్యాండ్కి ఇంకోలాగా వస్తుంది. అది కాకుండా ఇలా అది వదిలేసేయాలి. ఒకటే పెద్ద బార్డర్ తీసుకోవాలి. ఎప్పుడైనా సరే శారీలో వచ్చింది పెద్ద బార్డరే హైలైట్ అవుతుంది. పెద్ద బార్డర్ని ఈ విధంగా తీసుకొని ఒక సైడ్కి టూ హ్యాండ్స్ వచ్చే విధంగా మలుచుకోవాలి. టూ ఫోర్ ఫోర్ ఫోల్డింగ్ చేసుకుంటే టూ హ్యాండ్స్కి వస్తుంది. ఈ విధంగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. పక్కకు పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసుకొని మనకి ఎంత అయితే సరిపోతుందో అంత పెట్టుకున్న తర్వాత సమానంగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సమానంగా పెట్టుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎంత ఎక్కడి నుంచి ఎక్కడ జాయింట్లు పడుతుందా లేదా, అసలు క్లాత్ ఎలా ఉంది అనేది చూసుకోవాలి. చూసుకొని ఇలా పెట్టుకోవాలి. నేను పెట్టుకుంటున్నాను కదా, ఈ విధంగా పెట్టుకొని ఓపెన్స్ అటు సైడ్ ఉండేలా, ఇవి క్లోజ్ మన సైడ్ ఉండేలా పెట్టుకోవాలి క్లాత్ అనేది. ఈ విధంగా సర్దుకొని ఫస్ట్ అటు నెక్ చూసుకోవాలండి. మెయిన్ నెక్ క్లా ఉందా సరిగా లేదా అనేది చూసుకోవాలి. ఎందుకంటే సాగుతూ మనం పెట్టే విధానంలోనే కూడా ఉంటుంది బ్యాక్ పార్ట్ సాగడం. అందుకనే నేను ఒకసారి చూపిస్తున్నాను. మనం ఏంటంటే ఇప్పుడు మనం కుట్టేటప్పుడు ఎక్స్ట్రా లేకుండా ఆ విధంగా ఇప్పుడు మనము క్లాత్ ఎంత ఉందో అంతే మెయిన్ క్లాత్ కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మన ఎక్స్ట్రా టైం అయిపోతుంది వేస్ట్. మనకి తెలుసు కదా ఎంత వేయాలనేది, ఎంత కట్ చేయాలనేది. మనం సమానంగా పెట్టుకుంటే మనకి ఎగుడు దిగుడు అనేది రాదు అసలు, అలా టైం సేవ్ అవుతుంది. అందుకే ఇప్పుడు నేను సేమ్ ఎంత అయితే లైనింగ్ క్లాత్ ఉందో అంతనే తీసుకొని కట్ చేసుకుంటున్నాను. అప్పుడు ఇంతకుముందుకు ఏం చేసేదాన్ని అంటే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, కొంచెం పావు ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని వేసుకునేదాన్ని. ఇప్పుడు కానీ నాకు క్లారిటీగా అర్థమవుతుంది కాబట్టి ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇంకా మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఎక్స్ట్రా కట్ చేయాల్సిన అవసరం లేదు. సమానంగా కట్ చేసుకున్నాం కదా, దాంట్లోనే అడ్జస్ట్ అవుతుంది, సేవ్ అవుతుంది టైం అనేది మనకి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఏం అసలు మిస్టేక్ ఏం పోదు, మనం క్లాత్ సరిగ్గా పెడితే ఏం మిస్టేక్ అనేది పోదండి. ఈ విధంగా షేప్ పట్టీలను కూడా సేమ్. ఇక్కడ ఏంటంటే సమానంగా లేదు, క్లాత్ సరిపోవట్లేదు. అలాంటప్పుడు ఏం చేయాలి, మనము అడ్జస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి, క్లాత్ ఏడ సరిపోతుంది, ఎక్కడ సరిపోతుంది, మళ్ళీ హ్యాండ్స్కి సరిపోతుందా లేదా, ఇవన్నీ చూసుకున్న తర్వాతనే షేప్ పట్టి కట్ చేసుకోవాలి. లేదంటే హ్యాండ్స్కి సరిపోదు, మళ్ళీ షేప్ పట్టీలకి ఇబ్బంది అవుతుంది, క్లాత్ అడ్జస్ట్ అవ్వదు. అప్పుడు మనము ఎక్స్ట్రా టైం తీసుకొని వేయాల్సి వస్తుంది. అందుకే ఒకసారి చూ చెక్ చేసుకున్నాం అనుకో, ఎక్స్ట్రాలా అవసరం ఉండదు. అంతే. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.